ఎన్నికల్లో కూటమి నాయకులు బూటక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6లు అమలు చేయలేమని చేతులు దులుపుకోవడం విచారకరమని వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు, ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి మామిళ్లపల్లి జయప్రకాష్ విమర్శించారు. సోమవారం జిల్లా పార్టీ కార్యాలయంలో ఫీజు పోరు ఉద్యమ పోస్టర్లను ఆవిష్కరించిన అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. 12వ తేదీ ఉదయం 10 గంటలకు ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్ నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీగా బయలుదేరి అక్కడ ధర్నా కార్యక్రమం అనంతరం కలెక్టర్కు వినతిపత్రం అందజేస్తామని, ఈ కార్యక్రమంలో నిరుద్యోగులు, విద్యార్థులు, పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొనాలని వారు విజ్ఞప్తి చేశారు. సూపర్ 6 ఎన్నికల హామీతో ప్రజలను కనికట్టు చేసి మోసం చేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని విమర్శించారు. 14 సంవత్సరాలు సీఎంగా చేసిన చంద్రబాబు ఎన్నికల హామీ నెరవేర్చలేమని అనడం సబబు కాదని అన్నారు. మాట ఇచ్చి తప్పిన చంద్రబాబు నాయుడు ఎక్కడా, మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు నెరవేర్చిన తమ నాయకుడు ఎక్కడా అని విమర్శించారు. విద్యార్థులను కూడా అన్ని విధాలా మోసం చేసిన ఘనత ఈ ప్రభుత్వానికే దక్కుతుందని, నిరుద్యోగ సమస్య తీరుస్తామని చెప్పి ఇప్పటిదాకా ఒక ఉద్యోగం కూడా ఎవరికీ ఇవ్వలేదని పేర్కొన్నారు. సూపర్ 6 హామీలు ఎప్పుడు నెరవేరుస్తారో ప్రజలకు తక్షణమే చెప్పాలని వారు డిమాండ్ చేశారు. అలాగే ఫీజు పోరు కార్యక్రమంలో భారీ ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు.
ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు, మన గతంలో 100 సంవత్సరాల నుంచి 11 ఉన్నాయి, ఈయన ఒక్కడే 17 మెడికల్ కాలేజీలు ప్రారంభించాడు కాబట్టి ఆ పేరు ఉండకూడదు, జగన్మోహన్ రెడ్డి అనేది అక్కడ రూపం కనపడకూడదు, ఆయన డెవలప్మెంట్ కనపడకూడదని ఆయన మనసులో ఏమొచ్చింది అంటే ఈ కాలేజీలు ప్రైవేట్ పరం చేసేయాలా, అమ్ముకోవాలా, అమ్ముకుని ప్రజలకి మాయ చేయాలా. మరి అలాంటి పరిస్థితులు 17 మెడికల్ కాలేజీల ద్వారా 2250 మెడికల్ సీట్లు రాష్ట్రానికి చెందిన విద్యార్థులు వచ్చేలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఈ యొక్క సమస్యలపైన, ఈ ప్రభుత్వం పైన, ప్రతి సమస్య పైన కూడా పోరుబాట సాగించి ఈ ప్రభుత్వం చేసేటువంటి తప్పుడు విధానాలకు కళ్ళు తెరిపించేలాగా వైఎస్ఆర్సీపీ ఈ యొక్క సమస్యలపైన పోరాటం చేస్తుందని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
దిగువ తరగతి వారు, మధ్య తరగతి వారు కూడా విదేశీ విద్య అవలంబించవచ్చు, దానికి మా ప్రభుత్వం చేయూత ఉంటుంది, ఈ జగనన్న ఎప్పుడు మీ తోడుంటాడని భరోసాగా ఆయన చేయటం జరిగింది. ఇవాళ మళ్ళీ 24 ఎలక్షన్ అయిన తర్వాత వచ్చిన కూటమి ప్రభుత్వం ఈ యొక్క విద్యా దీవెన తుంగలో తొక్కి విద్యార్థులందరినీ ఈ ఫీజు రీయింబర్స్మెంట్ పడక కళాశాల యాజమాన్యం వారికి హాల్ టికెట్లు ఇవ్వక వారందరూ కూడా ఎగ్జామ్లు రాయకోకుండా అన్నీ కాలేజీల నుంచి బహిష్కరించడం జరుగుతుంది. కాబట్టి ఇమీడియట్గా విద్యా దీవెన కార్యక్రమంలో ఉన్న ఈ ఫీజు రింబర్స్మెంట్ కాలేజీలన్నింటికి వేసి ఈ విద్యార్థులందరికీ వారు చదువుకునే అవకాశం కల్పించాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అటువంటి పథకాల వల్ల ఎంతోమంది ఉన్నతమైన స్థానంలో ఈరోజు ఒక అభివృద్ధి చెందడం జరిగింది. అటువంటి అభివృద్ధి జరిగేటటువంటి సమయంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడి అటువంటి పథకాలన్నింటినీ కూడా తొంగలో తొక్కి రావాల్సినటువంటి ఫీజు రిమెంట్స్ కానీ, అదేవిధంగా అమ్మఒడి పథకాలు కానీ వెనక్కి నెట్టేసి కూటమి ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చింది. రేపు రాబోయేటువంటి రోజుల్లో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 100% జెండా ఎగరేయాలంటే రేపు విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కూడా ఈ యొక్క రేపు కార్యక్రమంలో సపోర్ట్ చేసి ఈ యొక్క ధర్నాన్ని విజయవంతం చేయాల్సింది కోరుతున్నాను.
ఈ విద్యార్థులకు, యువతలకు రావాల్సిన ఈ క్వార్టర్లీ పన్నుని దాదాపు 4,600 కోట్లు మీరు రిలీజ్ చేయాలి. తద్వారా ప్రతి పేదవాడు చదువు ఆగిపోకుండా చదువుకు ముందుకు కొనసాగించాలి. అలాగే ప్రతి నిరుద్యోగ యువతకు నెలకు 3,000 మరి స్టైఫండ్ కింద, పెన్షన్ కింద ఇస్తా అన్నారు, మీరు అది కూడా ఇవ్వాలి. అలాగే ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టి 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే మీరు ఆ మెడికల్ కాలేజీలు వద్దని అది ప్రైవేట్ పరం చేయటానికి చూస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా ఏలూరు జిల్లా ప్రజలు, నిరుద్యోగ యువత, విద్యార్థుల తల్లిదండ్రులు, పార్టీ క్యాడరు అందరూ విచ్చేసి దీన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
దాదాపుగా ఈరోజు 4,500 కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకి ఫీజులు బకాయిలు పెట్టడం జరిగింది. ఈరోజు ప్రతి కాలేజీలో కూడా ఫీజులు కట్టందే మేము హాల్ టికెట్లు ఇవ్వమని చెప్పి ఈరోజు విద్యార్థుల్ని కాలేజీ యాజమాన్యాలు ఎన్నో ఇబ్బందులకు గురి చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి విద్యార్థికి, ప్రతి విద్యార్థి తల్లిదండ్రులకు కూడా మేము అండగా నిలబడతాం.
డాక్టర్ చదవాలన్నా అసలు అందుబాటులో ఉండేది కాదు. అలాంటిది ఆ మహానేత ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొస్తే ఆ దేవదేవుడు నాకన్నా మంచి పేరు తెచ్చుకుంటున్నారని చెప్పని మరి ఆ రాజశేఖర రెడ్డి గారిని ఆయనలో విలీనం చేసుకుంటే మీ అందరికీ నేనున్నానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు, మా నాన్నగారు ఒక అడుగు వేస్తే నేను రెండు అడుగులు వేస్తానని చెప్పి ఆయన ఈ రాష్ట్రానికి నేనున్నానని చెప్పి ఆయన చేసిన కార్యక్రమాల్లో ఆయన ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకొస్తే ఈయన అమ్మఒడి అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న నిరుపేదలందరూ చదువుకోవాలని చెప్పిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.